కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులకు శుభవార్త. ముక్తిని ప్రసాదించే వైకుంఠ ద్వార దర్శన భాగ్యం దక్కనుంది. 10 రోజుల పాటు ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునేందుకు టీటీడీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. ముక్కోటి ఏకాదశి మహోత్సవాలకు సప్తగిరులు ముస్తాబవుతున్నాయి.
మోక్షాన్ని ప్రసాదిస్తోంది కలియుగ వైకుంఠం. శ్రీవారి ఉత్తర ద్వార దర్శనంతో ముక్తి మార్గం. ఏకాదశి పర్వదినానికి ముస్తాబైన ఏడు కొండలు. ఈ 10 రోజుల్లో శ్రీవారిని ఎప్పుడు దర్శించుకున్నా ఒకే ఫలితం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. కోరిన వారి కోర్కెలు తీర్చే ఆ దేవదేవుడు శ్రీనివాసుడు. ముక్కోటి ఏకాదశి మహోత్సవానికి కలియుగ వైకుంఠం ముస్తాబయింది. సప్తగిరుల్లో కొలువై ఉన్న శ్రీవారు ఉత్తర ద్వారం గుండా వచ్చే భక్తులను కటాక్షించనున్నారు. ఎప్పటిలానే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అయితే వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజులకు మాత్రమే పరిమితమైన ఉత్తర ద్వార దర్శన భాగ్యం 10 రోజుల పాటు కలగనుంది. ఈ నెల 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం భక్తులకు దక్కనుంది. ఇప్పటికే తిరుపతిలోని 9 ప్రాంతాల్లో 90 కౌంటర్ల ద్వారా టైం స్లాట్ టోకెన్లు మంజూరు చేస్తున్నారు టీటీడీ అధికారులు. ఏడు కొండలు ఎక్కిన భక్తులకు కనులారా దర్శన భాగ్యం కల్పించే ఆ మహావిష్ణువు దివ్య మంగళ స్వరూపం స్వయంభువై వెలిసిన పుణ్యక్షేత్రమే తిరుమల. ఎంతో దూరం నుంచి ఎన్నో ప్రయాసలకు ఓర్చి తిరుమల చేరుకున్న భక్తులు ఆ సప్తగిరులలో అడుగిడిన క్షణాన గోవిందనామ స్మరణ చేయగానే కలిగే ఆనందం మాటల్లో చెప్పలేం. కలియుగ వైకుంఠనాథుడిని కనులారా దర్శించుకునేందుకు ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు. 8.5 అడుగుల్లో వెలిసి ఉన్న ఆ మంగళమూర్తిని తనివి తీరా దర్శించుకుని మురిసిపోతూ ఉంటారు. శ్రీవారు వెలసిన దివ్య క్షేత్రం భక్తుల గోవిందనామ స్మరణతో మారుమోగుతూనే ఉంటుంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. ఇలా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భాసిల్లుతున్న తిరుమల కొండపై వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కోసం కోట్లాది మంది భక్తులు నిరంతరం తపిస్తూనే ఉంటారు. గతంలో పరిమిత సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార ప్రవేశం కల్పించడంతో ఆ భాగ్యం కొంతమందికి మాత్రమే లభించేది. వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏడాదికి 2 రోజుల పాటు మాత్రమే భక్తులకు అనుమతిస్తూ ఉండడం వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాల్లో మాత్రమే గతంలో భక్తులకు ఈ మహాభాగ్యం కలిగేది. ఈసారి 10 రోజుల పాటు ముల్లోకాలనే ఏలే మహావిష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునే అవకాశం కల్పిస్తోంది టీటీడీ. వైకుంఠ ద్వార దర్శనానికి అంతటి ప్రాధాన్యత రావడానికి కారణం వెంకటాచల మహత్యంలో ఉన్న విధంగా దేవతలకు ఉత్తరాయణంలో వచ్చే 6 నెలల కాలాన్ని పగలుగా, దక్షిణాయనంలో వచ్చే 6 నెలల కాలాన్ని రాత్రిగా పేర్కొంటారు. దక్షిణాయనంలో చివరి నెల అయిన ధనుర్మాస నెల దేవతల నెలగా భావిస్తారు. దేవతలకు ఈ నెల బ్రహ్మ ముహూర్తం. అదే సమయంలో ముక్కోటి దేవతలు మహావిష్ణువును దర్శించుకుంటారు. అందుకు అనుగుణంగా ధనుర్మాసం నెలను పండుగ నెలగా భావించి భక్తులు ఆలయ సందర్శనం చేస్తూ ఉంటారు.
మహావిష్ణువుకు తిథుల్లో ఏకాదశి, ద్వాదశి అతి ముఖ్యమైనవి. దీనితో వైకుంఠ ఏకాదశి నుంచి వైష్ణవ ఆలయాలలో దేవతల ద్వారంగా పేర్కొనే ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఆ రోజున మహావిష్ణువు ఉత్తర ద్వారం వద్ద ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యం కల్పిస్తారట. అదే సమయంలో వైష్ణవ ఆలయాల్లో కూడా ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. దేవతలకు మహావిష్ణువు దర్శనమిచ్చే సమయంలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే భక్తులకు మోక్షం కలుగుతుందని విశ్వాసం. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని వైకుంఠ ద్వారంగా పేర్కొంటూ భక్తులను అనుమతిస్తారు. 108 దివ్య వైష్ణవ క్షేత్రాలు శ్రీరంగం, చక్రపాణి టెంపుల్, సారంగపాణి ఆలయం, శ్రీవల్లి పుత్తూరు వంటి దివ్య క్షేత్రాల్లో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. అనాది కాలంగా ఈ ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి పర్వదినం నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి భక్తులను అనుమతిస్తారు. ట్రిప్లికేన్, అన్నన్ కోయిల్, పురుషోత్తం కోయిల్ వంటి ఆలయాల్లో ఉత్తర ద్వారం లేకపోయినా మరోవైపున మార్గాన్ని వైకుంఠ ద్వారంగా భక్తులను అనుమతిస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రాల్లో కూడా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. ఆగమశాస్త్రంగా ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు నిర్వహిస్తారు. 21 రోజుల పాటు నిర్వహించే అధ్యయనోత్సవాలు 2 భాగాలుగా ఉంటుంది. మొదటి భాగాన్ని వైకుంఠ ఏకాదశికి 11 రోజులు ముందుగా నిర్వహిస్తారు. దీన్నే పగలుపత్తుగా పిలుస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజుల పాటు నిర్వహించే రెండో భాగాన్ని రాపత్తుగా పిలుస్తారు. ఈ సమయంలో 12 మంది ఆళ్వార్లు రచించిన 4000 పాసురాలను వేద పండితులు పఠిస్తారు. మొదటి 10 రోజులు నమ్మాళ్వారు మినహా మిగిలిన ఆళ్వార్లు రచించిన 2000 పాసురాలను పఠించిన తర్వాత మిగిలిన 10 రోజులు నమ్మాళ్వారు రచించిన 1000 పాసురాలను, 21వ రోజున ఆళ్వార్లందరూ రచించిన 1000 పాసురాలను పఠిస్తారు. నమ్మాళ్వార్లు రచించిన పాసురాలను పఠించే 10 రోజులు వైష్ణవ ఆలయాలలో వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. శ్రీవారి ఆలయంలో అనాది కాలంగా అధ్యయనోత్సవాలను నిర్వహిస్తున్న వైకుంఠ ద్వార దర్శనానికి 10 రోజుల పాటు భక్తులను అనుమతించే కార్యక్రమాన్ని మాత్రం టీటీడీ 2020 నుంచి ప్రారంభించింది. తిరుమల తిరుపతి బోర్డు నిర్ణయాన్ని ఆగమ పండితుల అంగీకారంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న 26 మంది ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులు అంగీకారం తెలిపారు.
ఏడాదికి 24 ఏకాదశులుంటే శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశికి మాత్రమే ఎందుకంత ప్రాధాన్యత? వైకుంఠ ఏకాదశి సమయంలో మూలమూర్తి దర్శనం కంటే ఉత్తర ద్వార దర్శనానికే ప్రాధాన్యత ఉంటుందా? వైష్ణవ ఆలయాల్లో ఉండే సాంప్రదాయమేంటి? శ్రీవారి ఆలయంలో అనుసరిస్తున్న విధానం ఏ విధంగా ఉంటుంది?
ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ఎంతో విశిష్టమైనది. దీన్ని ముక్కోటి ఏకాదశిగా కూడా పిలుచుకుంటాం. శ్రీవారి ఆలయంలో 2020 సంవత్సరం ముందు వరకు కూడా వైకుంఠ ద్వారాన్ని 2 రోజుల పాటు మాత్రమే తెరిచి ఉంచేవారు. 2020 నుంచి శ్రీవారి ఆలయంలో కూడా వైష్ణవ ఆలయాల తరహాలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించే సంప్రదాయాన్ని ప్రారంభించింది టీటీడీ.
ఇందుకోసం పెద్ద కసరత్తే నిర్వహించారు టీటీడీ ఈవో ధర్మారెడ్డి. ముందుగా 10 రోజులకు ఉన్న ప్రాశస్త్యంపై ఆగమ పండితుల సలహాలు తీసుకున్నారు. అసలు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించడానికి గల కారణాలపై శాస్త్రీయ ఆధారాలు సేకరించారు పండితులు. మానవులకు 365 రోజులు, దేవతలకు ఒక రోజుతో సమానం. వారికి 12 గంటల రాత్రి సమయం మానవులకు 6 నెలల కాల సమయం కాగా దీనినే దక్షిణాయనం అని కూడా పిలుస్తారు. ఇక దేవతలకు 12 గంటల పగలు సమయం మానవులకు 6 నెలల కాల సమయం. దీన్ని ఉత్తరాయణం అని అంటారు. మహావిష్ణువుకు ఒక్కరోజు జరిగే కార్యక్రమాన్ని పోల్చుతూ సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు మహావిష్ణువు సేదతీరే సమయాన్ని కర్కాటక మాసంగా, మహావిష్ణువు నిద్రకు ఉపక్రమించే 8 గంటల నుంచి 10 గంటల సమయాన్ని సింహమాసంగా, నిద్రలో పక్కకు పడుకునే రాత్రి 10 గంటల నుంచి 12 గంటల సమయాన్ని కన్యామాసంగా పరిగణిస్తారు. ఇక మహావిష్ణువు గాఢ నిద్రలో ఉండే అర్ధరాత్రి 12 గంటల నుంచి 2 గంటల సమయాన్ని తులామాసంగా, వేకువజామున నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకునే ఉదయం 2 నుంచి 4 గంటల కాలాన్ని వృశ్చిక మాసంగా భావిస్తారు. మహావిష్ణువు సరిగ్గా ఉదయం 2 గంటల 40 నిమిషాలకు నిద్రలేస్తారు. దీన్నే కార్తీక శుద్ధ ఏకాదశిగా పిలుస్తారు. ఇక మహావిష్ణువుకు సంబంధించి ఉదయం 4 గంటల నుంచి 6 గంటల కాల సమయాన్ని ధనుర్మాసంగా పరిగణిస్తారు. ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యం కల్పించే 4 గంటల నుంచి 4 గంటల 40 నిమిషాల వరకు సమయాన్ని మార్గశిర శుద్ధ ఏకాదశిగా పిలుస్తారు. దేవతలకు 1 గంట సమయం మానవులకు 15 రోజులుగా లెక్కింపబడింది. ఇదే క్రమంలో ముక్కోటి దేవతలకు మహావిష్ణువు దర్శనమిచ్చే 40 నిమిషాల సమయం మానవులకు 10 రోజులుగా లెక్కించబడింది. దీంతో మహావిష్ణువు ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యం కల్పించే 40 నిమిషాలే వైకుంఠ ఏకాదశి రోజు నుంచి ప్రారంభమై వచ్చే 10 రోజులు. ఈ 10 రోజుల్లో ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యం కల్పించే సమయంలో మానవులు కూడా మహావిష్ణువును దర్శించుకుంటే అంతే మోక్షం లభిస్తుందని నమ్మకం. 1541వ సంవత్సరంలో శ్రీవారి ఆలయంలో 3 రోజుల పాటు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు నిర్వహించేవారు. ఏకాదశి ముందు రోజు నుంచి తర్వాత రోజు వరకు ఈ ఉత్సవాలు జరిపేవారు. ఆ సమయంలో వైకుంఠ మార్గంలో భక్తుల్ని అనుమతించినా ఇందుకు సంబంధించిన సమాచారం మాత్రం శాసనాల్లో ఎక్కడా లేదు. ఇక శ్రీవారి ఆలయం 1801 నుంచి 1843వ సంవత్సరం వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో ఉండగా వారి హయాంలో 35 ఉత్సవాలు నిర్వహించిన వైకుంఠ ఏకాదశి పర్వదినం గురించి ప్రస్తావన లేదు. వైకుంఠ మార్గంలో భక్తులకు అనుమతి మహంత్ సేవాదాస్ పరిపాలన సమయంలో ప్రారంభమైంది. 1843 నుంచి 64 వరకు టీటీడీ మహంత్ సేవాదాస్ పరిపాలనలో ఉండగా అదే సమయంలో శ్రీవారి ఆలయంలో వైకుంఠ ప్రదక్షిణ మార్గం వాడుకలోకి వచ్చింది. వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున వజ్రకవచ అలంకరణలో మలయప్ప స్వామి వారు వైకుంఠ ప్రదక్షిణ మార్గంలో ఊరేగిన అనంతరం భక్తులను అనుమతించారట. అటు తర్వాత 1949లో ద్వాదశి పర్వదినం రోజు నుంచి కూడా భక్తులను వైకుంఠ మార్గంలో అనుమతించడం ప్రారంభించింది టీటీడీ.
ప్రస్తుతం వైకుంఠ మార్గంలో మలయప్ప స్వామి ఊరేగింపు లేకపోయినా స్వామివారికి అలంకరించే పుష్పాల ఊరేగింపు పూర్తయిన తర్వాత భక్తులను వైకుంఠ మార్గంలో అనుమతిస్తుంది టీటీడీ. అలా 1863లో ఒక్కరోజుగా ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనం 1949లో 2 రోజులకు, 2020 నుంచి వైష్ణవ ఆలయాల తరహాలో 10 రోజులకు విస్తరించింది. వైకుంఠంలో మహావిష్ణువు ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యం కల్పించే 10 రోజుల సమయంలో భక్తులకు ఆ శ్రీమన్నారాయణుడి ఉత్తర ద్వార దర్శనం లభించడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ధనుర్మాసంలోనే విశేషంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం కూడా వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు స్వామివారిని వైకుంఠంలో దర్శించుకునే పర్వదినం. ఆ సందర్భంగా ఈ వైకుంఠ ఏకాదశి అనే పర్వదినాన్ని అన్ని వైష్ణవాలయాల్లో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు నుంచి వైకుంఠ ద్వారాలు కూడా తెరవబడి 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గంలో భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేసుకునే అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్పించడం జరిగింది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ఉదయం ధనుర్మాస కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. ధనుర్మాస కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు యథావిధిగా పూర్తయిన తర్వాత వైకుంఠ ప్రదక్షిణలో తోమాల సేవతో ప్రారంభమయ్యి ఆ వైకుంఠ ప్రదక్షిణ మార్గం గుండా భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేసుకునే అవకాశం ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం నుంచి ప్రారంభమవుతుంది.
ఈ ఏడాది కూడా వైకుంఠ ద్వార దర్శనం కోసం టీటీడీ ముందస్తు ఏర్పాట్లు చేసింది. ఈ నెల 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తూ ఉండడంతో భక్తులకు ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శన భాగ్యం కల్పించేందుకు టోకెన్లు జారీ చేస్తోంది. 300 రూపాయలకు సంబంధించి రోజుకు 22,500 చొప్పున 2,25,000 టికెట్లను, శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించి రోజుకు 2,000 చొప్పున 20,000 టికెట్లను ముందస్తుగానే ఆన్లైన్ విధానంలో విక్రయించింది టీటీడీ. ఇక సర్వదర్శనం భక్తుల కోసం రోజుకు 42,500 చొప్పున 10 రోజులకు 4,25,000 టికెట్లను ఆఫ్లైన్ విధానంలో కేటాయించనుంది. ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు స్వయంగా విచ్చేస్తేనే వారికి టికెట్లు కేటాయించనున్నారు. సిఫార్సు లేఖల స్వీకరణ 10 రోజుల పాటు రద్దు చేసింది టీటీడీ. మొత్తంగా 10 రోజుల్లో 8 లక్షల మంది భక్తులకు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు.
సప్తగిరులపై వైకుంఠ ద్వారాలు తెరుచుకునే సమయం రానే వచ్చేసింది. కలియుగ దైవం దర్శనానికి వచ్చే ముక్కోటి దేవతలు దివి నుంచి భువికి దిగిరానున్నారు. పరమ పవిత్రంగా విరాజిల్లుతున్న తిరుమల మహోత్సవాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంలా కన్నుల పండవగా నెలకొంది. అయితే ముక్కోటి ఏకాదశి నాడు మహావిష్ణువును ఎలా పూజించాలి? పురాణాలు ఏం చెప్తున్నాయి? ఎలాంటి ప్రాప్తి కలుగుతుంది?
కార్తీక మాసంతో పాటు ధనుర్మాసం కూడా ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసమంతా శివనామస్మరణతో మారుమ్రోగితే ధనుర్మాసం అంతా శ్రీ మహావిష్ణువును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ ఏడాది డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసం ప్రారంభమై జనవరి నెలలో మకర సంక్రమణ వరకు కొనసాగుతుంది. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ఎంతో ప్రశస్తమైనదిగా భావిస్తారు. అందుకే ఏడుకొండలవాడి దర్శనానికి కోట్లాదిగా తరలివస్తూ ఉంటారు.
ఈసారి కూడా దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారనే అంచనాలతో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. క్యూలైన్లలో భక్తులకు తాగునీరు, ప్రసాదం పంపిణీ జరిగేలా చర్యలు చేపట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఉంటాయన్న నమ్మకంతో తిరుమలతో పాటు వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భగవద్ దర్శనార్థం భక్తులు వేచి ఉంటారు. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు కూడా వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని పురాణగాథలు చెబుతున్నాయి. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడట. అందుకే ఆ రోజు ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుందని భక్తులు భావిస్తారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమంటున్నారు పండితులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని 24 ఏకాదశులలో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితాలుంటాయి. పర్వతుని సలహాతో వైఖానసుడనే రాజు ఈ వ్రతాన్ని ఆచరించి నరకబాధలు అనుభవిస్తున్న పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ వైకుంఠ ద్వారం అన్నది సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా కూడా చెప్పుకుంటాం. ముక్కోటి దేవతలు ఈనాడు ఉత్తరముఖంగా శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు. అందుచే ప్రాతకాలంలో భక్తులు కూడా ముక్కోటి దేవతలతో కూడి ఉన్న వైకుంఠవాసుని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుని ముక్తి పొందాలని భావిస్తారు. అందుకే దీన్ని మోక్షైకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యం సమర్పించి శ్రీహరిని స్తుతించడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు.